యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందుల్లో పీర్ల పండుగలు బ్రహ్మాండంగా జరుగుతాయి. పులివెందుల పట్టణం అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల పట్టణంలో మూడు పీర్లను ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనేటట్లు బ్రహ్మాండంగా చేపడతారు నిర్వాహకులు. ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని నగిరిగుట్ట నగిరిగుట్టలో పీరును ఊరేగింపు కార్యక్రమాన్ని రెండు రోజుల పాటు చేపడతారు. అనంతరం భవానీ అంకాలమ్మపేటలో ఉన్నటువంటి భవానీ పేరు, అటు తర్వాత ముఖ్యంగా జెండామాని వీధిలో ఉన్నటువంటి ఇంకొక పేరు, ఈ విధంగా ఒక పేరు తర్వాత ఇంకొక పేరు, మూడు పేర్లు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉచిత భోజనాలు కావచ్చు, ఆ తర్వాత నిర్వాహకుల యొక్క సేవా కార్యక్రమాలు కావచ్చు, అనేక రకాలైన కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. ముఖ్యంగా భవానీ పేరు ఊరేగింపు రెండు రోజుల కార్యక్రమం అంకాలమ్మపేటలో ఘనంగా జరుగుతుంది. ఈ రెండు పీర్ల కంటే భవానీ పేరు ఉత్సవంలో భారీగా భక్తులు పాల్గొంటారు. ఈ ఊరేగింపు కార్యక్రమం నా Rama Rajyam channel ఈ వీడియోలో చూడండి. ఇలా.